తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. CBI అంటే ఇంతే, YS Viveka case close. విషయం ఏంటి అంటే YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి అది ఎంత సంచలనమైన విషయం మనందరికీ తెలుసు కదా. దీనికి సంబంధించి సిబిఐ ఏ రకంగా దర్యాప్తు చేపట్టింది ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే చాలా అనుమానాలని సామాన్య ప్రజలు సైతం వ్యక్తపరుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి నిందితులుగా ఏదైతే ఛార్జ్షీట్లో పేర్కొందో సిబిఐ, అందులో ప్రధానమైన నిందితుడు అని చెప్పేసి ఎవరి పేరును చేర్చారు ఛార్జ్షీట్లో? YS Avinash Reddy. So YS Avinash రెడ్డికి గతంలో అంటే తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అది ఎప్పుడో గుర్తుందా మీకు? 2023 మే నెలలో. సో ఆ సమయంలో ఆయనకి బెయిల్ మంజూరైంది. అఫ్కోర్స్ ఆ బెయిల్కి ముందు ఏం జరిగింది ఏంటి అంటే మనకు తెలియదేం కాదు, అదేనండి కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర చోటు చేసుకున్న పరిణామాలు. ఆ సమయంలో సిబిఐ అక్కడికి వెళ్ళి ఆయన అరెస్ట్ చేయాలి అనుకున్న క్రమంలో తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి, సరే అనారోగ్యంగా ఉంటే కడప నుంచి కర్నూలు తీసుకొచ్చారు, ఇది విచిత్రం. సో ఈ తిరుపతో లేకపోతే ఇంకా ఎక్కడికైనా సరే బెంగళూరు, చెన్నైయో, హైదరాబాదో తీసుకురావాల్సింది. కేవలం కర్నూలు దగ్గర ఆపేశారు. ఎందుకంటే కర్నూలులో ఆల్రెడీ ఇలా పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ ఉన్నారు కదా, ఒక 2000 మంది దాకా అక్కడ పోగేశారు. ఆ 3 రోజుల పాటు పెద్ద డ్రామా క్రియేట్ అయింది, అదంతా మనకు తెలియదేం కాదు. చివరికి రాష్ట్ర పోలీస్ శాఖ కూడా చేతులు ఎత్తేసింది అనమాట, మేమేం చేయలేం, లా అండ్ ఆర్డర్ మా చేతులు లేదు అని చెప్పి స్వయాన ఎస్పీ గారు కూడా చెప్పేశారు అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో అప్పుడు బెయిల్ మంజూరైంది, తెలంగాణ హైకోర్టు ఇచ్చింది. ఆ బెయిల్ని రద్దు చేయాలి అని చెప్పేసి సునీతారెడ్డి గారు supreme court లో పిటిషన్ వేశారు. అయితే ఈరోజు దానికి సంబంధించిన విచారణ చేపట్టింది supreme court. చాలా ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇక్కడ సిబిఐ ఏం చెప్పిందో తెలుసా మీకు? ఇక వైఎస్ వివేక కేసులో దర్యాప్తు చేసేది ఏం లేదు, అంతా అయిపోయింది, ఒకవేళ మీరు కోరితే మరలా దర్యాప్తు చేస్తామని చెప్పేసి అన్నారు. అసలు ఈ ప్రశ్న లేకపోతే ఈ జవాబు ఎందుకు ఉత్పన్నమైందంటే, గత నెల 21వ తేదీన ఇదే కేసుకు సంబంధించి విచారణ జరిగినప్పుడు ఈ దర్యాప్తు సంస్థ అంటే సిబిఐకి కోర్టు కొన్ని ఆదేశాలు జారీ చేసింది. మీరు 3 ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి, ఈ సిబిఐ దర్యాప్తు అయిపోయిందా, మరలా చేయవలసిన అవసరం ఉందా లేదా అనేది మీరు చెప్పాలి అనేది ఒకటి. రెండు, అలాగే కడప కోర్టులో ఏదైతే సునీతారెడ్డి గారి పైన, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి పైన మోపిన అభియోగాలు కాస్త అది అభియోగాల ఏంటి, దాని క్లోజర్ రిపోర్ట్ అనేది కూడా మీరు దానిపైన క్లారిటీ ఇవ్వాలి. ఇక మూడో పాయింట్కి వచ్చేసరికి ఇదే సిబిఐ కేసుకు సంబంధించి ఇక మూడో విషయానికి వచ్చేసరికి వివేక హత్య కేసు ట్రయల్ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించే అవకాశం ఉందా అన్న విషయంపై కూడా మీరు అభిప్రాయం చెప్పాలి అని చెప్పేసి చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే సిబిఐ ఈరోజు చెప్పుకొచ్చింది ఏంటి అంటే, మేము ఇంకా దర్యాప్తు చేయాల్సింది ఏమీ లేదు, మీరు కోరితే మరలా మేము దర్యాప్తు చేపడతామన్నారు. సో మరి ఇప్పటి వరకు వీళ్ళు దర్యాప్తు చేసింది ఏంటి, ఏమిచ్చారు అని చెప్పేసి ఇది చాలా కీలకమైన అంశం కదా. మరి ఇప్పుడు అవినాష్ రెడ్డి అని చెప్పేసి అంటారా, అవినాష్ రెడ్డి కాదని అంటారా? అసలు సిబిఐ ఎందుకు తాత్సారం చేస్తుంది? అక్కడ నిజంగానే అప్పుడు రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎత్తేసినప్పుడు సిబిఐ దానిపైన ఎందుకని గట్టిగా చర్యలు తీసుకోలేదు? ఇవన్నీ ఆ ప్రశ్నలు అలాగే ఉండిపోయింది, దానికి సమాధానాలు లేవు. మరో ప్రక్కన అవినాష్ రెడ్డి కావచ్చు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి కావచ్చు, అలాగే దేవిరెడ్డి శంకర్ రెడ్డి కావచ్చు, ఎర్ర గంగిరెడ్డి కావచ్చు, వీళ్ళందరి పరిస్థితి ఏంటి? నిందితులుగా ఉన్నారుగా, ఇంకా చాలామంది ఉన్నారు. అఫ్కోర్స్ సునీల్ యాదవ్ ఉన్నాడు, దస్తగిరి ఉన్నాడు, సరే అతనంటే అప్రూవర్గా మారాడు. మరి ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు అయిపోయింది దర్యాప్తు అని అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు? క్లోజ్ చేసేసారా? ఎట్లా క్లోజ్ చేస్తారు? అసలు దీనికి నిందితులు వీళ్ళు, దోషులు వీళ్ళే అని చెప్పేసి సాక్ష్యాధారాలు లభించాయా? ఇది చాలా ప్రశ్నలు. అయితే ఈరోజు జరిగిన విచారణలో సునీతారెడ్డి గారి తరపున వాదించిన న్యాయవాది తనకి వేరే కౌన్సిల్లో ఉండటంతో నాకు కొంచెం పర్మిషన్ ఇస్తే, పాస్ ఓవర్ ఇస్తే భోజనం తర్వాత చేస్తానని చెప్పేసి అంటే, సరే పాస్ ఓవర్ అయితే ఇచ్చారు, కానీ పాస్ ఓవర్ అంటే తర్వాత మరలా వాదించడానికి, భోజనం తర్వాత వేరే వేరే కేసులు ఉన్నాయని చెప్పేసి ఈ నెల 19వ తేదీకి మరలా విచారణ చేపడతామని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే, ఇక ఈ కేసు ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ చేసేసారని అనుకోవాలా? మరి దీనిలో నిందితులు ఎవరు, ఏంటి? ఇప్పుడు సాధారణంగా మనం ఆఫ్ రికార్డ్ మాట్లాడుకోవాలన్నా లేదా ప్రజలు ఏదైనా సరే ఈ కడపలో ఏ గడపని అడిగినా తెలుస్తుంది, ఏ పూల కొట్టు వాడినా బడ్డి కొట్టు వాడినా తెలుస్తుంది అని చెప్పేసి అప్పట్లోనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేక రకాలుగా వాళ్ళ యొక్క విమర్శలు చేశారు. మరి ఇప్పుడు ఓ ప్రక్కన గూగుల్ టేక్అవుట్లు కావచ్చు, అసలు తెల్లవారుజామున ఫోన్ కాల్ లాగ్స్ కావచ్చు, ఎవరు ఎవరికి చేరవేశారు, మరి నారాసుర రక్త చరిత్రని ఎలా చెప్పారు, మరి అప్పుడు చెప్పింది ఎవరు, లేదా అసలు దానికంటే ముందు గుండెపోటు అని చెప్పేసి ఎవరు చెప్పారు? విజయసాయిరెడ్డి గారు చెప్పారు. మరి విజయసాయిరెడ్డి గారిని ఎవరు చెప్పమని చెప్తే ఆయన చెప్పాడు అక్కడ ప్రక్కన. అసలు అది గుండెపోటు అని అనడానికి అసలు ఎలా వచ్చింది? ఆ రకంగా అంత కిరాతకంగా హత్య చేసిన ఆ వ్యక్తిని ఓ ప్రక్కన రక్తం, మరో ప్రక్కన ఆ రకంగా అన్నీ ఎక్కడికక్కడ గాయాలు అంత తీవ్రంగా ఉంటే, దాని తర్వాత అనుమానాస్పద స్థితిలో ఒకరు కాదు ఇద్దరు కాదు ఎంతమంది మరణించారు? అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రయాణం చేశారు, రోడ్డు మార్గాన వెళ్ళారు అని చెప్పేసి ఏది చిన్న ఆయన చనిపోతే తదుపరి ఆ డ్రైవర్ కూడా అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడని, ఇలా ఎన్ని అనుమానాలు. తెల్లవారుజామున జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లో ఉన్నప్పుడు కూడా ఫోన్ వచ్చింది, బాబా is no more అని చెప్పేసి ఆయన అన్నారని చెప్పేసి, అప్పుడైతే మేనిఫెస్టోకి సంబంధించిన మీటింగ్ జరుగుతూ ఉండగా ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది తెల్లవారుజామున 4:30 5 గంటలకేనని చెప్పేసి, ఇలా ఎన్ని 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 సమాధానం లేని ప్రశ్నలు అలాగే మిగిలిపోయినాయి.
మరి ఇంకా దర్యాప్తు చేయాల్సింది ఏమి లేదని చెప్పి సిబిఐ అనేసింది అంటే ఇక దీని వెనకాల ఏముంది అంటే ప్రజలు ఫస్ట్ నుంచి ఏదైతే అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నారో సిబిఐ పైన అది ముమ్మాటికి వాస్తవమేనని చెప్పేసి ప్రజలు భావించరా? అసలు సిబిఐ అంటే ఏంటండి? భారతదేశంలోనే అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ. అటువంటి దర్యాప్తు సంస్థ కూడా ఈ రకంగా వ్యవహరించారా అని చెప్పేసి అన్నారు. చివరికి అప్పటి ఎస్పీ రామ్ సింగ్ పైన కూడా కేసు నమోదు చేశారు, ఈయన అలా చేశాడో ఇలా చేశాడని చెప్పేసి. మరి సునీతారెడ్డి గారు లేదా ఆవిడ భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళపైన అనుమానాన్ని వ్యక్తపరిచి కడప కోర్టులో పిటిషన్ వేశారు అని అంటే మరి అసలు పోరాడుతుంది ఎవరు? సునీతారెడ్డి గారు కదా. మరి ఆ కేసును తేల్చండి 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 అని ఆవిడ వెంటపడుతున్నారు. ఎన్ని పోరాటాలు, ఎన్ని కోర్టులు, ఎన్ని మెట్లు, ఎక్కడ మెట్టు లేదు. ఆ విధంగా జరిగితే చివరికి కేసు నీరు గార్చేశారా ఏంటి? ఒకవేళ ఇదే కనుక అట్లా జరిగితే ఇక ప్రజాస్వామ్యం పైన కానీ న్యాయస్థానాలపైన కానీ ప్రజలకు ఎటువంటి అభిప్రాయం కలుగుతుంది అని అర్థం చేసుకుంటారు? నిజంగా ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఎప్పుడండి? మార్చ్ 2019 మార్చి 15వ తేదీ జరిగింది ఇది. ఇప్పటి వరకు ఆ కేసుకు సంబంధించిన అంశం ఎక్కడుంది అంటే దాదాపుగా ఇన్ని సంవత్సరాలు గడిచినా కానీ అంతంత మాత్రంగానే నడుస్తూ ఉంది. ఒక వివిఐపికి సంబంధించిన వ్యక్తిని అంత కిరాతకంగా హతమార్చినప్పుడు ఆ వ్యక్తులు ఎవరు అని చెప్పేసి పట్టుకోవడంలో ఇంత జాప్యమా? సో అలా ఉంటుంది అన్నమాట. అంటే ఇవాళ రాజకీయమే ప్రతి ఒక్కటిని కూడా శాసిస్తుంది అనడానికి దీనికంటే ప్రత్యక్ష ఉదాహరణ ఇంకేదైనా ఉంటుందా? సో ఆ విధమైన పరిస్థితులు తలెత్తాయి. చివరికి ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, మరో మాజీ ముఖ్యమంత్రికి సొంత చిన్నాయన, ఆయన పరిస్థితి ఆయన కేసులు ఎలా ఉంటే సామాన్యుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందండి? ఈ కేసుకు సంబంధించి ఈ మధ్యకాలంలో ఎప్పుడు రాలా, మరలా ఇప్పుడు వచ్చింది. సరే, ఇక ప్రజలందరూ కూడా దాదాపు ఇంకా కేసు ఏముందిలే, నీరు గారిపోయింది, దాన్ని ఏదో మేనేజ్ చేశారు అనే అభిప్రాయం చాలామందిలో కూడా ఉంది. సో ఇక వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఇక ప్రత్యేకంగా చెప్పుకోవడానికి ఏముంటుంది? రేపు 19వ తారీఖు మరలా విచారణ చేపట్టబోతున్నారు. మరి ఏం జరగబోతుందో తెలీదు. ఓ ప్రక్కన సునీతారెడ్డి గారు మరి తన తండ్రిని కోల్పోయింది ఆవిడ, మరి తనకి న్యాయం ఏ విధంగా జరుగుతుంది అని చెప్పి తన 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. సరే, మంచి మంచి న్యాయవాదులే వాదిస్తున్నారు. మరి చివరికి సిబిఐ ఫైనల్ రిపోర్ట్ ఏమిస్తుందో ఏంటో దీనిపైన ఇక అప్పుడే మనం మాట్లాడుకోవాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏం జరుగుతుంది, సిబిఐ చెప్పినట్లుగానే క్లోజ్ చేశారా అన్న దానిపైన ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.